ఉడిపి అయితే వచ్చినట్టున్నాం. వావ్, ఈ సముద్రం చూడండి ఎంత బాగుందో. ఇదేం క్రాసింగ్ రా నాయన, ఇంత క్రాస్ ఉంది. ఇక్కడ ఏదో సిటీ అయితే ఉన్నట్టున్నది. మడికేరి దాటినాం, మంగళూరు అయితే వెళ్తున్నాం. ఈ రైట్ సైడ్ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి మనం ప్రస్తుతానికైతే మైసూర్లో ఉన్నాము. మైసూర్ నుంచి మురుదేశ్వర్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మురుదేశ్వర్ అప్రాక్సిమేట్లీ ఒక నాలుగు వందల కిలోమీటర్లు అయితే ఉంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సు అయితే ఎగ్జాక్ట్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఉంది. టెన్ అవర్స్ అయితే పడుతుందట. ఎందుకంటే బయట ఎత్తులేదు, అందుకే ఇక్కడ చెప్పేస్తున్నా. ఇక్కడ నుంచి మనం ప్రస్తుతానికి బస్ దగ్గరికి అయితే వెళ్దాం. వెళ్ళి రిమైనింగ్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా వన్ బై వన్ అయితే చెప్తా. ఇక్కడ నుంచి అయితే మురుదేశ్వర్ అయితే వెళ్దాం పదండి.
మనం మార్నింగ్ వచ్చేసి కర్ణాటక ఈ బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది బస్ స్టాపు. ఇక్కడ వచ్చేసి మీకు ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్ పైన బస్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే బస్ ఉంటుంది. ఓన్లీ ఒక బస్సే ఉందట. బస్ అయితే వచ్చేసింది. నేను టికెట్ అయితే తీసుకున్నా. ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడ్డది మనకు. మన బస్సు అయితే ఆల్రెడీ బయలుదేరిపోయింది. అయితే మనకు మనం చెప్పుకున్నట్టు మైసూర్ నుంచి మురుదేశ్వర్ ఈ మార్నింగ్ సిక్స్కు ఇది ఒక్కటే బస్సు ఉన్నది. ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్ పైన ఎక్కిన వెళ్తూ ఉంటే ఏంటంటే మీకు మొత్తం మంచే ఉంటుంది అన్నట్టు. ఈ కొండల మధ్యలో కదా మొత్తం ఈ ప్లేసు. మామూలుగా ముందు పోతూ ఉన్నా మనకైతే ఏం కనబడదు, అట్లుంటుంది అన్నట్టు. మార్నింగ్ టైంలో ఒక సెవెన్ వరకు అలా ఉంది. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వెళ్తూనే ఉన్నాం చూడండి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి చూడండి, మొత్తం ఇండ్లు అన్నీ ఎలా ఉంటాయి, పెంకులతో ఉన్నాయి చూడండి ఇండ్లు. ఇగో అన్నీ పెంకుటిండ్లే ఉన్నాయి, మరి ఎందుకో తెలియదు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి సమ్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇదంతా మడికేరి టౌన్. మనం మడికేరికి అయితే వచ్చేసాం అన్నట్టు. బిల్డింగ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, మొత్తం కొండలే ఈ ఏరియా. ఈ కొండల పైనే బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, మనం వెళ్తూ ఉంటే సైడ్ కూడా చూడండి. బస్సులు కూడా చాలా డిఫరెంట్గా కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ ఏదో చౌరస్తా అయితే వచ్చేసింది. మనం ఇక్కడ నుంచి రైట్ వెళ్ళాలనుకుంటాం. చూడండి ఆ బిల్డింగ్స్ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు. ఆల్మోస్ట్ పెంకుటిన్లే ఉన్నాయి. మరి ఇవి కొండల ఏరియా అని ఉన్నాయా ఎందుకో తెలియదు, కానీ పెంకుటిన్లు అయితే కనబడుతున్నాయి మనకు. ఆ కింద చూడండి మొత్తం లోయలాగా ఉంది. ఆ కింద చూడండి, అటు సైడ్ ఈ కొండల మీద ఈ లోయలల్లో అన్నీ ఇండ్లేగా.
చాలా ఫేమస్ ప్లేస్ ఈ మడికేరి అనేది. ఇక్కడ కూర్గ్ ఉంటుంది, కానీ ఈ మడికేరి మెయిన్ అన్నట్టు. కూర్గ్ అనేది చిన్న ఏరియా పేరు అన్నట్టు అంతే. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ చూడవలసినవి కూడా మనకు చాలా ఉంటాయి. ఇప్పుడు మనం బస్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నాం. I think bus అయితే బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతుంది. మనకి మడికేరి కూర్గుని ఏంటంటే స్కాట్లాండ్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. అంత బ్యూటిఫుల్ ప్లేస్ అటు ఇదైతే. నేనైతే ప్రస్తుతానికి ఎక్స్ప్లోర్ చేయట్లేదు, నెక్స్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మళ్ళొక్క చౌరస్తా వచ్చేసింది ఇక్కడైతే. చూడండి టౌన్ మొత్తం మీకు ఎట్లా కనబడుతుందో వెళ్తూ ఉంటే. మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాం ఇక్కడ. ఈ రైట్ సైడ్ మొత్తం ఏదో ట్యాక్సీ స్టాండ్ లాగా అయితే కనబడుతుంది చూడండి. I think ఇదే bus stop. Bus stop Madikeri bus stop ఇది. ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటా లోపలికి. బస్సు వస్తుంది, తాకినట్టే అనిపిస్తుంది కదా. మనం మడికేరికి అయితే రీచ్ అయిపోయినాం ఇక. ఈ బస్సు వచ్చేసి ఇక్కడ మరి కొద్దిసేపు ఆపుతారా ఏంటిదో తెలియదు. బస్ స్టాప్ అయితే పెద్దనే ఉంది. ఈ మడికేరి చుట్టుపక్కల చూడవలసినవి చాలా ఉన్నాయి ప్లేసెస్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనం మడికేరి బస్ స్టాప్లో అయితే ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి మడికేరి బస్ స్టాప్. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కూడా చాలా ఉన్నాయి చూసేటి. బట్ ఏంటంటే మనం మురుడేశ్వర్ అయితే వెళ్దాం. ఒక వంద కిలోమీటర్లు వచ్చినాం అంతే. త్రీ అవర్స్ జర్నీ అయితే పట్టింది. మొత్తం లెవెన్ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. Four hundred kilometres. Tiffin చేసేసాక మళ్ళీ మన బస్ అయితే ఎక్కుతుంది, బస్ అయితే వెళ్తుంది ఇక్కడి నుంచి. అంతసేపు ఇక నేను వచ్చేసి అయితే టిఫిన్ అయితే చేసేసిన. ఇక ఇక మళ్ళీ మనకి ఏంటంటే ఈవినింగ్ ఫోర్కి దించుతుంది మనకు మురుదేశ్వర్లో. అంతవరకు ఈ బస్సులోనే ప్రయాణించాలి కాబట్టి ఇక టిఫిన్ చేసేసి అయితే బస్సు అయితే ఎక్కేస్తున్నా. ఎందుకంటే చాలా రష్ ఉంది, విపరీతం రష్ ఈ బస్సులో అయితే. ఇక ఇక్కడి నుంచి బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. టర్నింగ్ చూడండి ఎలా ఉన్నాయో. యాక్చువల్గా చెప్పలే కదా మీకు, మైసూర్ నుంచి మురుదేశ్వర్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఒక నాలుగు వందల నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉన్నది అన్నట్టు. కానీ జర్నీ టైం వచ్చేసి మనకు పది గంటలు పడుతుంది. ఎందుకు పడుతుందంటే ఒకసారి చూస్తారు కదా, ఇగో ఎలా ఉంది చూడండి. మొత్తం మొత్తం ఘాట్ రోడ్లే, ఇలా తిరుక్కుంటూ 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 వెళ్ళాలి. యాక్చువల్గా మనకు బస్సు ఎన్ని మ్యాక్సిమం సిక్స్ అవర్స్లో పోవాలి, కానీ టెన్ అవర్స్ లెవెన్ అవర్స్ పడుతుందంటే రీజన్ అంతే. ఇగో ఘాట్ రోడ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మనకి ఏంది మైసూర్ నుంచి మడికేరికి just hundred one ten kilometres, అక్కడికే మనకు వచ్చేసి త్రీ అవర్స్ పట్టింది. ఇప్పుడు మనం ఏడైతే బయలుదేరినాం, మడికేరిలో బయలుదేరినాం. ఇప్పుడు ఇక మడికేరి నుంచి డైరెక్ట్ మంగళూరు వెళ్ళిపోతుంది బస్సు. అంటే మధ్యలో చిన్న చిన్న స్టాప్లు ఉంటాయి. ఇది వెళ్ళేది మొత్తం పల్లెటూరు బస్సు అన్నట్టు. ఇది వేరే బస్సు ఎక్కుదామంటే ఆప్షన్ లేదు, ఇది ఒకటే బస్సు ఉంది. ఇక మంగళూరు వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నది మనకు మడికేరి నుంచి. అప్రాక్సిమేట్లీ ఒక ఫోర్ అవర్స్ పడుతుందట. వెళ్దాం ఇక తప్పదుగా. చూడండి రైట్ సైడ్ మొత్తం కొబ్బరి చెట్లు ఎలా కనబడుతున్నాయి చూడండి.
కొండలు, కొండలపైన కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయి. మనకు ఊటీ సైడ్ వెళ్తేనేమో పైన్ ట్రీస్ ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి కొబ్బరి చెట్లు ఉన్నాయి. రైట్ సైడ్ నుండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి నేచర్. ఇంత సమ్మర్లో కూడా ఎంత బాగుందో ప్లేస్ అయితే. ఘాట్ రోడ్ చూడండి మొత్తం ఎంత టర్నింగ్ తిరుక్కుంటూ వెళ్ళాలి చూడండి. వావ్! ఇక కొంచెం సేపు జర్నీ చూడండి. ఇక్కడ వచ్చేసి మరో ఘాట్ రోడ్ వచ్చింది చూడండి. ఎంత డేంజర్గా ఉంది చూడండి ఈ ప్లేస్ అంతా. ఆ పెద్ద పెద్ద కొండలు చూడండి ఆ దూరంలో ఒకసారి ఆ రైట్ సైడ్. కార్ అయితే కొంచెం తొందరగా అయితే వెళ్ళిపోతుంది, ఇంత టైం అయితే పట్టకపోవచ్చు కారుకు. అయితే మనకు మైసూర్ నుంచి వస్తే మాత్రం మీకు ఇదొకటే బస్సు ఉంది. ఒకవేళ బెంగళూరు నుంచి వచ్చిరనుకో మీకు బస్సు అయితే ఎక్కువనే ఉన్నాయట. డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి, స్లీపర్ బస్సెస్ అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎంత మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నది కదా. యాక్చువల్గా అయితే సేమ్ బస్ అయిందనుకో అక్కడి నుంచి కూడా అంతే six hundred six forty five rupees ఉన్నది బంగ మనకు బెంగళూరు నుంచి. ఒకవేళ స్లీపర్ బస్ అయిందనుకో మీకు వచ్చేసి పదకొండు వందల ముప్పై రూపాయలు ఉన్నది, అంటే eleven hundred and thirty rupees అయితే ఉంది బెంగళూరు టు మనకు డైరెక్ట్ మురుడేశ్వర్ వరకు. ఇక్కడ బస్సు అయ్యింది, కొందరు అయితే దిగుతుర్రు. చర్చ్ ఉంది ఏదో. ఇక్కడ నుంచి ఇక బస్సు స్టార్ట్ అవుతుంది, కొద్దిసేపు ఆగుతుంది ఇక్కడ. స్టార్ట్ అయింది బస్సు అయితే. అన్నీ పెంకుటిన్లే చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇగో ఆ టీ స్టాళ్ళు, హోటల్స్ అన్నీ పెంకుటిన్లే ఉన్నాయి. మరి కొండలు ఉన్న దగ్గర మరి పెంకుటిల్లు కడతారో ఏమో నాకైతే ఐడియా లేదు, కానీ అవే ఉన్నాయి పెంకుటిల్లు, కొబ్బరి చెట్లు. ఎంత బాగుంది చూడండి, ఎంత అసలు వెరైటీగా అనిపిస్తుంది వెళ్తూ ఉంటేనే చూడండి. అసలు ఈ రోడ్డుని ఇదంతా చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళేట్టు అనిపిస్తుంది. మనం రెగ్యులర్గా చూసే ఏరియా అంత ఎట్లుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇక్కడ వచ్చే వరకు చాలా డిఫరెంట్గా ఉంది. మళ్ళీ బస్సు అయితే మూవ్ అయితేనే ఉంది. మధ్యలో ఏదో టౌన్ ఉంది ఇంకొక చిన్నపాటిది, అక్కడ అవుతుందట బస్సు అయితే. ఇప్పుడు కండక్టర్ అదే చెప్పిండు. కానీ ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది చెప్పాను ఈడ మీకు మెయిన్, కానీ చాలా రష్ అన్నట్టు, చాలా రష్. ఇగో బస్ స్టాప్కి అయితే వచ్చేసింది. కప్టానా సంథింగ్ ఏదో ఉంది, ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు నాకు. ఇక్కడ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇక డైరెక్ట్ మంగళూరుకి వెళ్ళిపోతాం ఇప్పుడు మనం అయితే. ఇక మంగళూరుకి అయితే స్టార్ట్ అయింది బస్సు. స్లోగా పోతుంది ఇక, ఫిఫ్టీ సిక్స్టీ పోతుంది, ఒక్కొక్క దగ్గర ఫార్టీయే పోతుంది. ఇప్పటి వరకు కూడా అన్ని ఘాట్ రోడ్సే ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద కొబ్బరి చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవే ఉన్నాయి మొత్తం ఈ ప్లేస్లో. చూడండి మొత్తం అవే కొబ్బరి చెట్లు, మధ్యలో మధ్యలో హోటల్స్ ఉన్నాయి ఇలా చిన్నగా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం మంగళూరు దాకా వచ్చేసినట్టు చూడండి.
ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయింది. ఈ నుంచి ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే మంగళూరు వచ్చేస్తుంది. మంగళూరు కొంచెం పెద్ద సిటీలానే ఉంది. సేమ్ ఇక్కడ కూడా అంతే, మనకు సముద్రం ఆనుకునే ఉంటుంది మంగళూరు కూడా. స్పీడ్ బ్రేకర్లు ఇప్పుడే ఉన్నాయి, అన్ని స్పీడ్ బ్రేకర్లు చూడండి. పెద్ద స్పీడ్ బ్రేకర్ ఉన్నది ఇక్కడ. వచ్చేసినాం మనం మంగళూరు టౌన్కి అయితే. అది రాసిన చూడండి, కన్నడలో రాసినట్టున్నది. పెద్ద ఫ్లైఓవర్ ఉంది, ఫ్లైఓవర్ నుంచి స్టేట్ వెళ్ళాలట. జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ అయితే బస్ స్టాండ్ అది. కానీ బస్ అయితే బా నేను కూర్చున్నా కానీ నాకు ఇట్లా అవసరం అయితే లేదు, అంత రష్ ఉంది అన్నట్టు. పల్లెటూరు బస్ ఎట్లుంటుంది అట్లున్నది, సేమ్ అదే బస్ అన్నట్టు. ఇక్కడ నుంచి ఒక డైరెక్ట్ బస్ ఉంటే బాగుండు, లేదు ఒకటే బస్సు ఉన్నది. ఇదిగో మంగళూరు బస్ స్టాప్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసినాం. పెద్ద పెద్దయే ఉన్నాయి బిల్డింగ్స్, చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి చూడండి ఆ స్టేట్లో ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. మంగళూరులో కూడా చూడవలసినవి బాగానే ఉన్నాయట. అంటే ఎగ్జాక్ట్లీ మంగళూరులో కొంచెం తక్కువనే కానీ ఉడిపిలో ఎక్కువ ఉంటాయట. ఇక మంగళూరులో కొద్దిసేపు ఆగింది బస్సు. ఇక ఇక్కడి నుంచి డైరెక్ట్ బస్ అయితే వెళ్ళిపోతూనే ఉంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగింది అంతే. ఇక డైరెక్ట్ ఉడిపిలో ఆపుతా అన్నాడు బస్ అయితే. ఇక ఇక్కడి నుంచి ఉడిపి వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నది. ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోతాడు. రోడ్ బాగుంటుంది అన్నాడు ఇక్కడి నుంచి. రోడ్ చూడండి ఒకసారి, మంగళూరు వరకు మొత్తం ఘాట్ రోడ్స్ మీకు సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పట్టింది. మొత్తం ఘాట్ రోడ్సే, బండి స్లోగా పోతుంది. ఇక మంగళూరు నుంచి నీకు మురుదేశ్వర్ కానీ గోకర్ణ వరకు ఎగ్జాక్ట్లీ సూపర్ రోడ్. ఒకసారి చూడండి రోడ్ మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత సూపర్గా ఉందో. బండి వచ్చేసి ఇక్కడ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, స్ట్రేట్ రూట్. చూడండి మనం వెళ్తుంటే మీకు కనబడుతుంది చూడండి ఎంత సూపర్గా ఉందో రోడ్డు, తొందరగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ అయినాయి మనకు నదులు. వావ్, ఏమన్నా ఉన్నాయా, మొత్తం సముద్రమే. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మీకు ఎక్కడ చూసినా సముద్రమే కనబడుతుంది. ఇక ఇప్పుడు ఉడిపికి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఆల్మోస్ట్ టైం వచ్చేసి టూ అయింది. టూకు ఉడిపి చేరుకున్నాం. మార్నింగ్ ఎప్పుడో సిక్స్కి వెళ్ళి ఎక్కినాం. ఇదంతా ఉడిపి సిటీ ఒకసారి అయితే చూడండి. ఈ కర్ణాటకలో ఈ రెండు మూడు ప్లేసులు మొత్తం కొండలపైనే ఉన్నాయి. ఏదో పెద్ద మాల్ ఉన్నది చూడండి రైట్ సైడ్. ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడ్డది, బస్సు ఆగింది. బస్ స్టాప్ అయితే రీచ్ అయిపోయినాం. ఇదే ఉడిపి బస్ స్టాప్ చూడండి. మన బస్సులన్నీ ముందుకు తీసి పెడతాం కదా, ఇక్కడ వచ్చేసి బస్సులన్నీ ఇట్లా రివర్స్లో పెడుతుర్రు. ఇగో ఇది వచ్చేసి ఉడిపి బస్ స్టాప్. పెద్దగానే ఉంది ఉడిపి అనేది.
ఇక ఇక్కడ నుంచి బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. వన్ థర్టీ టూ అయింది. ఫోర్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్లీ మీకు వచ్చేసి మురుదేశ్వర్లో అయితే దించేస్తారట. ఒకట గుర్తుపెట్టుకోవాలి, ఉడిపి నుంచి మీకు ఈ మురుదేశ్వర్ వరకు బస్సు ఖాళీ. ఒక ఇప్పుడు ఎగ్జాక్ట్లీ బస్సులో వచ్చేసి మేము పది మంది కూడా లేవు. కానీ అదే అక్కడి నుంచి మంగళూరు వరకు వరకు ఉడిపి వరకు మాత్రం ఫుల్ రష్ ఉంది అన్నట్టు. రోడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఆ పక్కకు ఆ నదులు కూడా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. వావ్, సూపర్ ఉంది ప్లేస్ అయితే. అసలు ఉడిపి అల్టిమేట్ ఉంది. బోటింగ్ చేయాలంటే చేయొచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఒకదానికి ఒకటి నదులు వస్తూనే ఉన్నాయి మీరు చూస్తూ ఉంటే. యాక్చువల్గా మీరు మైసూర్ నుంచి వస్తే ఈ బస్సు ప్రిఫర్ చేస్తే చేయండి, లేదు అనుకుంటే ఏంటంటే మీకు మైసూర్ నుంచి మంగళూరు వరకు చాలా బస్సెస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ బస్సెస్. మంచిగా మంగళూరులో దిగి మంగళూరు నుంచి మురుదేశ్వర్ వచ్చేయండి, అదొక ఆప్షన్. సింగిల్గా డైరెక్ట్ రావాలంటే మాత్రం ఈ బస్సు ఒకటే ఉంది. రోడ్ ఎంత బాగుంది చూడండి, అబ్జర్వ్ చేస్తారా? అక్కడ మొత్తం ఘాట్ రోడ్లు కూడా, ఇక్కడ వచ్చేసి నీట్గా ఉంది. మొత్తం పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇండ్లు చూడండి ఒకసారి, అగో టూ ఫ్లోర్స్ ఉంది ఆ ఇల్లు, కానీ పెంకుటిల్లే. ఎట్లా కట్టిరో ఏమో మరి. ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నట్టున్నది. ఇక్కడ చూడండి చిన్న ఫ్లైఓవర్ లాగా పైనుంచి పోతున్నాం కానీ బాగుంది రోడ్ అయితే. చెట్లు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, కొబ్బరి చెట్లు. అంతే మొత్తం రెండు మూడు ఫ్లోర్లు అన్నీ పెంకుటిండ్లు. వావ్, మళ్ళా ఒక నదో సముద్రం, నాకు ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు కానీ వచ్చేసింది చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి. వావ్, ఇక లెఫ్ట్ సైడ్ మీకు మొత్తం సముద్రమే. నేను రైట్ సైడ్ నుంచి వెళ్తున్నా కాబట్టి మీకు కనబడుతుంది. ఎండింగ్కి అయితే వచ్చేసినాం ఆల్మోస్ట్. మొత్తం కొబ్బరి చెట్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఒక్క రోజున అందులో స్టే చేయాలి ఈ కొండల మధ్యలో, ఈ వెదర్లో సూపర్ ఉంటుంది. నది అయితే కంప్లీట్ అయిపోయింది. బండి ఎందుకో స్లో అయింది. ఓకే, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి ఈడ, ఫాస్ట్ పోకుండా పెట్టేసారు ఇవన్నీ. ఇక్కడ నుంచి బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ ఫాస్ట్గా. రైట్ సైడ్ మీకు మొత్తం నదే కనబడుతుంది చూడండి. ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నా చూడండి. యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ ఇప్పుడే సముద్రం మిస్ అయిపోయింది. ఈ రైట్ సైడ్ మొత్తం మీకు నదిలా కనబడుతుంది, లెఫ్ట్ సైడ్ మొత్తం సముద్రమే. ఇక దీని వెనుక మొత్తం సముద్రమే. మనం ఏంటంటే ఆల్మోస్ట్ సముద్రం పక్క నుంచే వెళ్ళిపోతాం అన్నట్టు. మురుదేశ్వర్ అయితే మనమైతే రీచ్ అయిపోయినాం. ఇక హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను మురుదేశ్వర్ అయితే వచ్చేసిన. బస్ దిగినాక చెప్పుదాం అనుకున్నా కానీ ఆడికే ఫుల్ టైర్డ్ అయిపోయింది. అందుకే రూమ్కి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయినాక చెప్తున్నా. అయితే యాక్చువల్గా మనకు మైసూర్లో మనకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళింది కదా, ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్ దించేసింది. అంటే లెవెన్ అవర్స్ పట్టింది. ఒకవేళ మీరు బస్సులో హైదరాబాద్ నుంచి మైసూర్ వచ్చినా అదే లెవెన్ అవర్స్ పడుతుంది. చూడండి అంత టైం మొత్తం ఘాట్ రోడ్స్. అసలు ఒకటే బస్సు ఉందని ఈ బస్సు ఎక్కినా కానీ అసలు ఈ బస్సు అయితే ఎక్కొద్దు నాకు తెలిసి, ఎందుకంటే ఇది మొత్తం పల్లెటూరు బస్సు. ఇక్కడ కూడా మహిళలకు ఫ్రీ ఉంది కదా, అసలు అందరూ ఎక్కుతుర్రు. ఉడిపి వరకు అసలు నువ్వు కూర్చున్న కాడ నుంచి లేవడానికి వీలు కూడా లేదు, అంత రష్ ఉంటుంది. ఓ టిఫిన్ చేద్దామన్నా వీలు కాదు, అంత రష్ అయితే ఇక్కడైతే ఉంది. యాక్చువల్గా ఈ బస్సును అయితే నేను ప్రిఫర్ అయితే చేయను, ఎందుకంటే కొంచెం ఛార్జ్ తక్కువనే ఉంది, ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీసే, బట్ చాలా కష్టం. మైసూర్ నుంచి మాత్రం ఒకటే బస్సు ఉంది. అదే బెంగళూరు నుంచి అయితే మీకు ఫోర్ బస్సెస్ ఉన్నాయి. ఇదే సేమ్ రేట్ నుంచి మొదలు పెడితే టూ థౌజండ్ వరకు ఛార్జెస్ ఉన్నాయి. చూసుకోండి, తక్కువ బడ్జెట్లో రావాలనుకుంటే మాత్రం ఈ బస్సు బెస్ట్ ఆప్షన్. మనకు మురుదేశ్వర్ ఎగ్జాక్ట్ టెంపుల్ దాకా రాదు, బస్ స్టాండ్ దగ్గర రోడ్డు మీద మన గోకర్ణ మెయిన్ రోడ్ ఉంటుంది, అక్కడ ఆపేస్తుంది. అక్కడ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చినామనుకో ఆటో వాళ్ళు వచ్చేసి టెంపుల్ దగ్గర అయితే దించేస్తుర్రు. మొత్తానికైతే ఎక్స్పీరియన్స్ చాలా బ్యాడ్గా ఉంది, మస్తు అంటే మస్తు టైర్డ్ అయిపోయినా, చూస్తుర్రు అనుకుంటా, ఫేస్లో కనబడుతుంది క్లియర్గా. ఇది వచ్చేసి Mysore to Murdeshwar bus journey యొక్క విశేషాలు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.